యోగాంధ్ర విశాఖపట్నం ఈవెంట్ ఒక మాటలో చెప్పాలంటే చాలా గ్రాండ్ సక్సెస్ ఇంకో పక్క సూపర్ హిట్ అయింది టైమింగ్ మీరు చూస్తే తెల్లవారి అందరూ కూడా ఆరు గంటలకంతా వెన్యూకు రావాలి పక్కన ఇంకో కుర్చీ ఒకటి కూర్చోండి ఇటు మీరు కూడా ఇంకో కుర్చీ ఈ ప ఈపక్క వస్తారా అట్లా ఈ పక్క వేసుకుంటారా ఓకే ఈ పక్క ఈ పక్క కుర్చీ ఆ పక్క చెప్పండి అందరికీ నమస్కారం పదకొండవ అంతర్జాతీయ యోగా డే ఒక గ్రాండ్ సక్సెస్ అయింది అదేవిధంగా ఒక హిస్టరీ క్రియేట్ చేశాం ఒక మాటలో చెప్పాలంటే ఇది సూపర్ హిట్ నేను ఎందుకు ఈ మాట అన్నానంటే జనరల్గా ఉదయం ఆరు గంటలకు రావాలి మా మీటింగ్ స్టార్ట్ అయింది ఆరున్నర గంటలకు స్పీచెస్ స్టార్ట్ అయినాయి ప్రధానమంత్రి గారు కూడా ఆరు ఇరవై ఐదు నిమిషాలకే అక్కడికి వచ్చారు అలాంటిది అర్లీ మార్నింగ్ మేము కూడా అనేక ఏర్పాట్లు చేసుకున్నాం స్కీమ్ ఏ స్కీమ్ బి కూడా వర్షాకాలం ఒకవేళ వర్షాలు వస్తే స్కీమ్ బి కింద ముప్పై వేల మందికి ఇది ఇంటర్నేషనల్ ఈవెంట్ కాబట్టి ఏమాత్రం వాయిదా వేయడానికి లేదు కాబట్టి స్కీమ్ బి కూడా రెడీ చేసుకున్నాం నేచర్ కరుణించింది వరుణ దేవుడు కరుణించాడు ఇరవై రోజుల మురిపై సిక్స్టీ పర్సెంట్ రెయిన్ఫాల్ ఉంటుందన్నారు అప్పటి నుంచి భయపడ్డాను రాను జీరో రెయిన్ఫాల్కి వచ్చాం ఈరోజు మధ్యాహ్నం పైన పాయింట్ జీరో టూ ఎంఎం పడుతుందని అన్నారు రెండు గంటల పైన ఆ విధంగా అది ఒకటి సక్సెస్ అయ్యాం మూడు లక్షల మూడు వేల ఆరు వందల యాభై నాలుగు మంది అనుకున్న వెన్యూకి అది కూడా క్యూఆర్ కోడింగ్తో వచ్చారు ఎందుకంటే గిన్నీస్ రికార్డ్ ఇవ్వాలంటే ఎంతమంది వచ్చారు ఏ టైంలో వచ్చారు ఎవ్రీథింగ్ రికార్డ్ చేస్తారు కాబట్టి ఎగ్జాక్ట్గా ఈ నెంబర్ వచ్చారు అటు ఇటు ఉంటే అవి కూడా డిసైడ్ చేస్తారు ఇది ఫస్ట్ టైం రెండు గిన్నీస్ రికార్డ్ రావడం దగ్గర దగ్గర ఇరవై రెండు వేల మంది ట్రైబల్ స్టూడెంట్స్ నూట ఎనిమిది సూర్య నమస్కారాలు నూట ఎనిమిది నిమిషాల్లో ఇది ఇక్కడ చేసి సైమల్టేనియస్ చేసి ఒక చరిత్ర సృష్టించారు ఇట్ ఈజ్ హిస్టారికల్ ఈవెంట్ ఈరోజు మేము చెప్పింది మూడు లక్షల ప్లస్ అంతమంది ఇక్కడికి వచ్చారు ఇంకొక పక్కన మీరు చూస్తే రాష్ట్రంలో రెండు కోట్ల మంది పార్టిసిపేట్ చేస్తారంటే రిజిస్ట్రేషన్స్ రెండు కోట్ల నలభై ఐదు లక్షల మంది చేసుకున్నారు రెండు కోట్ల నలభై ఐదు లక్షలు మేము సర్టిఫికెట్స్ అయితే ఇరవై ఐదు లక్షలు ఇస్తామనుకుంటే వన్ డే పార్టిసిపేట్ చేసిన వాళ్ళు మూడు రోజులు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సర్టిఫికెట్కి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఒక కోటి ఎనభై తొమ్మిది లక్షలు ఎనభై లక్షలు తయారయ్యారు ఒక కోటి ఎనభై లక్షలకు వచ్చారు ఇవన్నీ చూసిన తర్వాత నేను మనస్ఫూర్తిగా మరొకసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అభినందిస్తున్నా ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజల్లో ఒక చైతన్యం లేకపోతే దీనివల్ల లాభం ఉందని భావించకపోతే ప్రజలు రారు అందులో తెల్లవారుజామున రెండు గంటలకు లేచి ఇక్కడికి వచ్చి యోగా చేయాలి సంఘీభావాన్ని తెలియచేయాలని ఎవరు ఊహించరు రారు కూడా మనం తీసుకొచ్చిన బలవంతంగా తీసుకొచ్చినా రారు అలాంటిది పది సంవత్సరాలు ప్రధానమంత్రి గారు చేసిన కృషి ఫలించింది ఆయన ప్రపంచం మొత్తం దీన్ని ప్రమోట్ చేశాడు నూట డెబ్బై దేశాలు యాక్సెప్ట్ చేశాయి వాళ్ళు కూడా ఆచరించే పరిస్థితికి వచ్చారు నిన్న ఒక్క ఈరోజు ఒక్క రోజున మీరు చూస్తే పన్నెండు లక్షల లొకేషన్స్ పది కోట్ల మంది భాగస్వాములయ్యారు ఒకప్పుడు యోగా అంటే కొంతమందికే పరిమితం అలాంటిది ఈరోజు యోగా అనేది అందరికీ అవసరం అందరిది అనే భావన తీసుకొచ్చిన ప్రధానమంత్రి గారిని అభినందిస్తున్నా ఆయన ఒకరోజు నన్ను నేను పోయినప్పుడు అమరావతికి రీస్టార్ట్ ఆఫ్ వర్క్స్ కోసం వెళ్ళాను ఆ రోజు మాట్లాడుతూ ఉంటే ఇంటర్నేషనల్ యోగా డే వస్తుంది పదేళ్ళు అయింది దీన్ని బాగా ప్రొజెక్ట్ చేస్తే బాగుంటుంది విశాఖపట్నం అయితే బాగుంటుందని అనుకుంటున్నాను మీరు కానీ హోస్ట్ చేయగలిగితే బాగుంటుందంటే ఇమ్మీడియట్గా యాక్సెప్ట్ చేశాను నేను ఈ మాత్రం ఉద్యమ స్ఫూర్తి రావాలంటే పదేళ్ళు పట్టేది అది ఒక్క నెలలో చేయగలిగాం ప్రధానమంత్రి గారు వస్తున్నారు యోగా డే ఫిక్స్ అయ్యింది డెడ్ లైన్ ఎవరో చేయని విధంగా వన్ మంత్ షెడ్యూల్ ఇచ్చాం మైన్యూట్ షెడ్యూల్ ఇచ్చాం నేను మా క్యాబినెట్ మినిస్టర్స్ అంతా కూడా క్యాబినెట్ సబ్ కమిటీ వేసాం వండర్ఫుల్ వర్క్ చేశారు వాళ్ళని అభినందిస్తున్నా దానికంటే అధికార యంత్రాంగం సిఎస్ గారి దగ్గర నుంచి కృష్ణబాబు హెల్త్ సెక్రటరీ దగ్గర నుంచి జిల్లా కలెక్టర్స్ ప్రత్యేకంగా విశాఖపట్నం కలెక్టర్ అదే సమయంలో డీజీపీ దగ్గర నుంచి పోలీస్ ఆఫీసర్స్ ఇంత పెద్ద ఈవెంట్ని జీరో ఇన్సిడెంట్ ఇట్ ఇస్ ఏ హిస్టారికల్ చిన్న ఇన్సిడెంట్లు కూడా జరుగుతూ ఉంటాయి అలాంటివి కూడా జరగకుండా చేయగలిగారంటే టెక్నాలజీ ఉపయోగించారు ప్రాపర్గా ప్లానింగ్ చేశారు ట్రాకింగ్ చేశారు ఎప్పటికప్పుడు అకౌంటబిలిటీ తీసుకొచ్చారు కంట్రోల్ రూమ్లు పెట్టి అదే సమయంలో ఈవెంట్ కూడా సక్సెస్ కావడానికి మీరు చూస్తే ఒక మంచి ఈవెంట్ కూడా ప్రభుత్వంలో ఉండే అధికార యంత్రాంగం ప్రజాప్రతినిధులు కూడా సంఘీభావంగా పనిచేశారు పొలిటికల్ లీడర్షిప్ ప్రజాప్రతినిధులు ఇచ్చారు అడ్మినిస్ట్రేషన్లో చేయాల్సిన పనులు వాళ్ళు చేశారు అందువల్లనే ఇది ఒక మ్యాసు సక్సెస్ అయ్యే పరిస్థితి వచ్చింది ఇంకొక పక్క నాకు విశాఖపట్నం అంటే ఎప్పుడు ప్రత్యేకమైన అభిమానం నేను ఇప్పుడు కాదు అన్నిసార్లు చెప్తా ఉంటాను ఇదే సెక్రటరేట్తో ఇది కలెక్టరేట్తో నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది ఉధువుద్ వస్తానే ఫస్ట్ నేను ఒక్కడనే ఇక్కడ రాగలిగాను ఫస్ట్ డే ఉధువు నిన్న సాయంత్రం వస్తే నెక్స్ట్ డే మార్నింగ్ రాలేకపోతుందని అంటే నేను ఆ రోజు హైదరాబాద్లో ఉండి క్లియర్ అయినాకొస్తే ఆ ఇంపాక్ట్ ఉండదు అధికార యంత్రాంగంలో కూడా అలర్ట్నెస్ ఉండదు నేను అక్కడి నుంచి బయలుదేరాను డిఫెన్స్ ఒకే మాట చెప్పారు ఫ్లైట్ కెనాట్ టేక్ ఆఫ్ అని ఏంటని అడిగాను వెదర్ ఈజ్ నాట్ కోఆపరేటింగ్ మీరు ఎండేదానికి లేస్తారని చెప్పారు కాదు ఎక్కడి వరకు వెళ్తే అక్కడికి వెళ్దాం నేను వెళ్తానన్నాను నేను వస్తే విజయవాడలో ఆపేశాం విజయవాడ నుంచి బై రోడ్ రావాలనుకున్నాను విశాఖపట్నానికి బై రోడ్ రావాలనుకుంటే కాదు అని రాజమండ్రిలో చెట్లన్నీ అడ్డం పడిపోతే రాజమండ్రిలో నైట్ హాల్ట్క్యాం అక్కడి నుంచి నెక్స్ట్ డే హెలికాప్టర్ తెప్పించుకొని ఇక్కడికి వచ్చాం కలెక్టరేట్ కళా విహీనం అయిపోయింది అన్ని చెట్లు పడిపోయి గందరగోళమైన పరిస్థితి ఏ హోటల్లో కూడా నీళ్లు లేని పరిస్థితి ఇండల్లో నీళ్ళు లేవు కరెంట్ లేదు ప్రొవిజన్స్ లేవు జనజీవనం మొత్తం స్తంభించిపోయింది అక్కడ నుంచి స్టా ఎట్లా పోవాలో కూడా తెలియదు మాకు అప్పుడు ఎక్కడి నుంచి ఏం తీయాలని తెలియదు అక్కడి నుంచి ఇక్కడే సెటిల్ అయ్యా పదకొండు రోజులు కడాన పొటాటో తెప్పించడానికి చెక్ చెక్పోస్ట్లో ఫోన్ చేసే పరిస్థితికి వచ్చాం అక్కడి నుంచి నేను చూస్తే ఆ చీఫ్ మినిస్టర్ ఫోన్ చేసి ఊరికే కాదు మీ గోడౌన్లో ఉండేటి పంపించండి మేము డబ్బులు ఇస్తాము ఇమీడియట్గా అని చెప్పి తెప్పించాం మొత్తం రాష్ట్రంలో ఎక్కడెక్కడో వంటలు పెట్టి అక్కడి నుంచి హెలికాప్టర్ల భోజనాలు తెప్పించి ఫ్రీగా ఎక్కడికక్కడ ఇచ్చాం